SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త video.
Hi friends, welcome to my channel SUNITA DHARUR. Friends, SUNITA DHARUR channel అంటేనే మీ ఛానల్, మీ గురించి పెట్టిన ఛానల్, మీ అభివృద్ధి కోరి పెట్టిన ఛానల్. మంచి మంచి చేస్తున్నాం మేము, మీరు మిస్ కావద్దండి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మ్యానుఫ్యాక్చర్ నుంచి మీ గురించి చేస్తున్నాము. అది కూడా మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది వస్తుంది. మీరు ఎక్కడున్నా కానీ నా యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ బిజినెస్కి ఖచ్చితంగా 101% చెప్తున్నా, ప్లస్ పాయింటే, మైనస్ పాయింట్ అయితే కాదు. మీకు ఏ డౌట్ ఏది వచ్చినా మీరు కామెంట్ రూపంలో చెప్తే అక్కడ నా నెంబర్ ఉంటుంది, అక్కడ మీరు హ్యాపీగా నాకు కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు క్లియర్ చేస్తా. చూడండి, పర్నికా ఇండియా అనేది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్. ఇక్కడ నుంచి మనకు సెలబ్రిటీస్ తీసుకుంటారు, మనకు మ్యానుఫ్యాక్చర్ నుంచి ఇక్కడ నుంచి సెలబ్రిటీస్, ఫ్యాషన్ డిజైనర్స్ అండ్ మనకు రాజకీయ నాయకుల వైఫ్స్, వాళ్ళ మమ్మీస్ అందరు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా తీసుకుంటారు ఇక్కడ నుంచి. అంత బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మనకు క్లాత్ వైజ్ పెట్టింది పేరు మనకు పర్నికా ఇండియా వచ్చేసి మనకు అంత మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది. అదే రేంజ్లో మనకు అంత క్వాలిటీ కూడా మెయింటెనెన్స్ చేస్తారు వీళ్ళు. మీరు ఇక్కడికి వచ్చినారంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఢిల్లీ గేట్ దగ్గరలో మనకు పర్నికా ఇండియా ఉంది, కుబేర్జీ మార్కెట్లో. మీరు ఎవరైనా వచ్చినా కూడా దీనికి సంబంధించిన అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, హరాం రావచ్చు. లేదు మేడం రాలేం మేడం ఎలా అంటే అలాంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నా, వీడియో కాల్ లైవ్లో హ్యాపీగా మీరు ఇంటికాడ కూర్చొని కొనుక్కోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, వీడియో కాల్లో లైవ్లో హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మీరు తీసుకుంటున్నారు, మీ రూపాయి డబల్ అయ్యేదే కానీ తక్కువ. ఇక్కడ నుంచి మనకు హోల్సేల్ పోతే హోల్సేల్ షాప్ నుంచి మీరు తీసుకుంటారు. అలాంటిది ఫ్యాక్టరీ నుంచి మీరు జోడంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం మీరు హరాంగా పొందొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫ్యాబ్రిక్ సంబంధించిన డిపార్ట్మెంట్లో మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ రోజు ఈ వీడియోలో వచ్చి మనకు ఫ్యాబ్రిక్ అంటే మ్యాచింగ్ సెంటర్ సంబంధించింది అండ్ మనకు డ్రెస్ మెటీరియల్ సంబంధించింది మనం చేస్తున్నాము. చాలా మందికి తెలియంది ఏంటంటే ఇలాంటి వైట్ తీసుకొని కలర్స్ డిప్పింగ్ చేసుకొని దాంట్లో మనకు రకరకాలు చేంజ్ చేసుకుంటూ వచ్చే దాంట్లో ఇదొకటి. దీని పేరు ఏం పేరు అంటారో నాకు తెలియదు. ఇక్కడ ఫుల్ బిజీగా ఉండడం వల్ల వేరే సెక్షన్లో ఉన్నారు. బట్ నేనైతే చెప్తున్నా, వైట్ అది మనకి మొత్తం టోటల్ వైట్కి సంబంధించిన ఫ్యాబ్రిక్లో ఇవల్ల డిజైన్స్ ఇక్కడ ఉండేటి వల్ల ఇప్పుడు ఈ వీక్కి రెడీ అయిన డిజైన్స్ ఇవల్ల మనకు ఇక్కడ లాంచ్ అయిన ఈ డిజైన్స్ కూడా జస్ట్ ఇప్పుడు వచ్చి ఇక్కడే పెట్టిండ్రు. నేను ఇంకా చూస్తుండగానే ఇక్కడ చూడండి, ఇవి కూడా అలానే ఉన్నాయి. అన్ని సో బ్యూటిఫుల్ కలెక్షన్స్. అంత మనకి ఏ క్లాత్ కావాలంటే దాదాపు మీరు చెప్పిన డిజైన్స్ అయినా వీళ్ళు చేసిస్తారు. మీకు దాదాపు ఒక 30,000 డిజైన్స్ చూసింటా నేను. ఒక ఇట్లా ఒక బెండలు ఉంటుంది, ఆ దాంట్లో చిన్న చిన్న పార్ట్లు అన్ని డిజైన్స్ ఉంటాయి. మనం సెలెక్షన్ చేసుకునేది ఎంత కావాలో అంత చేసిస్తారు. అలాంటిది ఇది. మీరు ఎవరైనా హోల్సేలర్ ఉన్నా మీరు కాంటాక్ట్ కావచ్చు ఇక్కడికి. లేదు మేడం మేము మ్యాచింగ్ సెంటర్ ఉంది, మాకు ఒక 10 మీటర్లు కావాలి, 15 మీటర్లు, 5 మీటర్లు కావాలని ఇక్కడ నుంచి సప్లై అనేది చేస్తారు. మీరు మిస్ కావద్దండి. ఫ్యాబ్రిక్ బ్రాండెడ్ ఎక్దమ్ సూపర్వి మీకు వచ్చేస్తాయి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి వల్ల మనకు డ్రెస్ మెటీరియల్ కాటన్కి సంబంధించింది. బట్ మనం ఈ వీక్లో లాంచ్ అయిన కొత్త మోడల్స్ మనం స్టార్టింగ్ చేస్తున్న డ్రెస్ మెటీరియల్స్ ఫటాఫట్ ధనాధన్ ఫస్ట్ వైట్లో మనం ఫస్ట్ ఎంట్రీ చేద్దాం. మనకు చూడండి, ఫస్ట్ వచ్చేసి వైట్లో మనకి ఎలా ఉందో చూడొచ్చు. దీని ప్రైజెస్ అన్నీ మీరు కావాలి అనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీకు తెలుగు వాళ్ళే మాట్లాడతారు, హరాంగా దీని ప్రైస్తో సహా చెప్తారు. చూడండి ఎలా ఉందో మనకు స్మూత్ క్లాత్తో మనకు చూడండి ఎలా ఉందో మనకు మస్తుగానం డిజైన్ ఇది వచ్చేసింది, సూపర్ డూపర్గా ఉంది. తర్వాత దీనికి సంబంధించింది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దుపట్టా ఇదైతే పాయింట్, ఇది మనకు మొత్తం పాకిస్తానీ మనకు డ్రెస్సెస్ హై రిచ్ లుకింగ్ ఎట్లా వస్తుందో అలాంటి మోడల్లో మనకు ప్యూర్ వెయిట్లెస్లో వచ్చేసింది. ఇదైతే మనకి ఎంత వాష్ చేసినా ఏం కాదు అసలుకి. చూడండి మనకు పాకిస్తానీ డ్రెస్సెస్ అని చాలా మందికి తెలియదు, ఇలాంటి డ్రెస్ మోడల్ సంబంధించిన వల్ల పాకిస్తానీ డ్రెస్సెస్ అంటారు. చూడండి మళ్ళీ నెక్స్ట్ నెట్లో వచ్చేసింది. ఇదైతే సిల్వర్లో ఎల్లో కలర్ దానికి నెట్ వచ్చే. మీరు బయట ఎందుకు ఇప్పుతున్నా అంటే ఎంత పెద్దగా ఉందనేది కూడా మీరు చూడాలి అన్న ఉద్దేశంతో ఇప్పుతున్నా. చూడండి జెరీ ఎట్లా జిగ్జాగ్తో జెరీ వచ్చేసింది. చూడండి సింపుల్ అండ్ క్లాస్ బార్డర్తో వచ్చేసింది. చూడండి ఇదైతే మనకు చాలా బాగుంది. దీనికి సంబంధించింది మీరు చూస్తే బావ్ అంటారు. ఇదైతే మనకు చూడండి ఇది కూడా మనకు వెయిట్లెస్లోనే మనకు ముత్యాలతో వచ్చేసింది. ఇది మొత్తం టోటల్గా పైన మళ్ళీ కింది వైపు కూడా ఎట్లుంది మేడం అంటే ఇట్లా ఉంది. కింది వైపు సిల్క్కి సంబంధించింది ఉంది. కింది వైపు మొత్తం టోటల్గా మనకు బాగా సాఫ్ట్గా ఉంది. దీని హ్యాండ్స్ కూడా పెద్దవి, చాలా బాగుంది. మళ్ళీ దీన్ని ఒక్కసారి చూసా అంటే దీని పిక్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇది ఎలా ఉందో. దీని pic same to same pic, ఇది పింక్ కలర్ వచ్చింది, ఇది సేమ్ టు సేమ్ ఒకటే కలర్తో వచ్చేసింది. ఇవి రెండు ఒకటే దానికి సంబంధించినవి, అందుకే చెప్తున్నా. మళ్ళీ ఆర్గెంజాలో మనకి ఆర్గెంజా చాలామంది ఇష్టపడతారు, బాగుంటుంది అని. దాంట్లో మనకు మోతీ వర్క్ వచ్చేసింది, సింపుల్ వచ్చేసింది. దాని తర్వాత చూడండి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. దీని లోపల లైనింగ్ క్లాత్ అండ్ బాటమ్ రెండు కలిపి వచ్చేసినాయి. తర్వాత దీనికి సంబంధించిన దుపట్టా వచ్చేసి మనకు బనారస్లో వచ్చేసింది. చూడండి దుపట్టా వచ్చేసి మనకు బనారస్ లుక్తో పెద్దగా 2.5 మీటర్స్ ఉంటుంది. దుపట్టాకి ఏం టెన్షన్ పడే అవసరం లేదు, మీరు బాగా సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకు సెట్ వైజ్, దీంట్లో ఎన్ని సెట్లు ఉంటే అన్నీ మనం తీసుకోవాల్సిందే. చూడండి మనకి దీంట్లో చూడొచ్చు ఎలా ఉన్నాయో చూడండి. పర్ణిక చూడండి, పర్ణిక వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ అని ఎన్నో మార్లు చెప్తుంటారు కదా, పర్ణిక అని మ్యానుఫ్యాక్చర్ కూడా మీరు చూడొచ్చు.
తర్వాత నెక్స్ట్ ఇంకోటి కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్తోనే మనకు మొత్తం జెరీ వచ్చేసింది, మోతీ వర్క్ వచ్చేసింది చూడండి ఇది మొత్తం టోటల్గా. తర్వాత వచ్చేసి దీని లోపల చూడండి ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా మస్తుగానే ఉంది. ఇది షైనబుల్ సిల్కీగా ఉంది అసలుకి. తర్వాత దీని దుపట్టా వచ్చేసి మనకు చినోన్ దుపట్టాలో మనకు వర్క్ వచ్చి అండ్ చెమ్కి వర్క్ వచ్చేసింది చూడండి. చినోన్లో చాలా స్మూత్గా ఉంది అసలుకి ఇదైతే క్లాత్. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. రెడ్ కలర్ దాంట్లో మనకు రెడ్ కలర్ థ్రెడ్తో డైమండ్స్ వర్క్ వచ్చేసి దీనికి హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి టోటల్ బాటమ్ దుపట్టా అండ్ మనకు టాప్ మూడు కలిసి ఒకటే కలర్తో మనకి ఇది జాయిన్ అవుతుంది. దీనికి మొత్తం సింపుల్ దుపట్టా వచ్చేసింది చూడండి, మీరు చూడొచ్చు. దీంట్లో సింపుల్ దుపట్టా మనకి ఎలా వచ్చేసింది చూడొచ్చు. చిన్న దుపట్టా అనేది సాఫ్ట్గా ఉంది మనకు. బార్డర్కి మాత్రం ఇలా లుక్ అవుట్ ఇచ్చిండ్రు. మళ్ళీ కింద మనకు బాటమ్ అనేది షైనబుల్ ఇచ్చిండ్రు. మళ్ళీ మనకు బెంగళూరు క్లాత్ అంటే మీకు తెలిసి ఉంటుంది చాలా మందికి, అలాంటి క్లాత్లో ఇచ్చిండ్రు. మళ్ళీ మనకు మళ్ళీ చిన్న దుపట్టలో ఉన్న డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకి బార్డర్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి, వావ్, మస్తు కలర్ అసలు కాంబినేషన్ కూడా సింపుల్ అండ్ క్లాసీగా ఉంది. అసలు చినోన్లోనే మనకు షైనబుల్ ఉంది. ఇది మన మస్తు షైనింగ్తో వచ్చేసింది ఇది అలా. మళ్ళీ నెక్స్ట్ దీనికి సంబంధించింది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇదైతే మనకు ఇది కూడా మనకు ఫుల్ జార్జెట్ డబల్ జార్జెట్లో వచ్చేసింది. ఇది కూడా మనకు దీనికి సంబంధించిన బాటమ్ కూడా మనకు సేమ్ టు సేమ్ మనకు ఈ కలర్ వచ్చేసింది మనకు చూడండి. ఇది చూడండి జెరీతో కూడుకునేది మొత్తం టోటల్ మనకు. ఈ డ్రెస్ మెటీరియల్స్ అలా మనకు చాలా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. మీరు వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇంకా వీళ్ళు రేట్తో సహా మీకు ఇంకా మోర్ డిజైన్స్ అనేది చూపిస్తారు. బట్ అన్ని జిప్ బ్యాగ్లోనే వస్తాయి గుర్తుపెట్టుకుని. ఇలా జిప్ బ్యాగ్ బ్రాండెడ్లో మీరు చూడొచ్చు parnika parnika అని ఇక్కడ అంతా టోటల్గా. ఇంకోటి మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకోటి కూడా చూపిస్తున్నా. చాలామంది లైక్ చేసే దాంట్లో ఇది ఒకటి, అలాంటిదా ఒకటి తీసుకొని వచ్చిన మీ గురించి చూడండి. ఫుల్ సేలింగ్ ఉండేది. వన్ సైడ్ దుపట్టా మనకి చూడండి ఇది ఎలా ఉందో. క్లాత్ మాత్రం చాలా చాలా సాఫ్టీగా ఉంది. మనకు కట్ బార్డర్ ఉంది చూస్తున్నారు కదా. మనకు కట్ బార్డర్ 2.5 మీటర్స్ మీరు చూడొచ్చు ఎంత లాగుతున్నానో నేను. 2.5 మీటర్ ఉంది. ఇదైతే మనకు వెల్వెట్ క్లాత్లో ఉంది చూడండి. ఇది చూడండి దీనికి సంబంధించి దీని దుపట్టా ఇదైతే, దీనికి డ్రెస్ అయితే ఇది మనకు వైలెట్ కలర్లో గోల్డ్ కలర్తో మనకు మొత్తం డిజైన్ ఇచ్చేసాను చూడండి. కింది వరకు మనకు బార్డర్ కూడా మనకు. ఆ తర్వాత దీనికి సంబంధించింది చూడండి కింది ఇది మనకు మళ్ళీ కింది వైపు కూడా ఇదే కలర్తో మనకు మొత్తం పాయింట్ అనేది వచ్చేసింది స్టిచ్చింగ్ చేసుకునేది చూడండి. Same to same bottom top ఒకటి కలర్, దుపట్టా మాత్రమే గ్రీన్ కలర్లో వచ్చేసింది. మీరు మిస్ కావద్దండి. ఇంకా మోస్ట్ దీంట్లో అయితే ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో మాత్రం. అంత సూపర్ కూడా ఉంది అసలుకి. చూస్తున్నారు కదా, మనం ఒక్కొక్కటి ఎలా వస్తుంది అంటే చూడొచ్చు మీరు. 1 2 3 4, 4 కలర్స్ ఉన్నాయి చూడండి. 1 2 3 4, 4 కలర్స్లో మీరు ఇవాళ చూస్తున్నారు. ఇవి కూడా 1 2 3 4 కలర్స్ ఇవి కూడా మనకు చూస్తున్నారు కదా. ఇవాళ మనకు చాలా చాలా ఇంకా ఎన్నో చూపించాలని ఇష్టమున్నా నేను అన్నీ ఇప్పి చూపించలేకపోతున్నా. ఇంకోటి కూడా చూడండి, ఒక్కదాని మించి ఒకటి, ఒక్కదాని మించి ఒకటి డ్రెస్సెస్ ఉన్నాయి మనకు. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, అండ్ ఫ్యాబ్రిక్ ఉంది, మ్యాచింగ్ సెంటర్ సంబంధించి శారీస్ ఉన్నాయి మనకు పర్ణికా ఇండియాలో. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి, మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా ఏమైనా మోర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా హరామ్గా డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేసినా కూడా ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ అమ్మ అవుతుంది. మిస్ sunita dharur. Bye friends, keep smiling.